అంజూరపు చెట్టా. తోటమాలి నాటి నీరు పోసి ఎరువు వేసెనే, నీకెన్నో పరిచర్యలు చేసి నిన్ను పెంచనే. అందరూ పాడుదాం. తోటమాలి నాటి నీరు పోసి ఎరువు వేసెనే, నీకెన్నో పరిచర్యలు చేసి నిన్ను పెంచనే. ఇకనైన కాయవే చెట్టా, నా చేతులతో పెంచుకున్న చెట్టా. ఇకనైన కాయవే చెట్టా, కాలమెల్ల గడిచిపోయే చెట్టా, అంజూరపు చెట్టా. చప్పట్లు కొడదాం. యజమానుడు నిన్ను నరికి అగ్నిలో వేయమనే, పెంచిన మమకారమే సమయమింక కోరనే. పాడుదామన్నా. యజమానుడు నిన్ను నరికి అగ్నిలో వేయమని, పెంచిన మమకారమే సమయమింక కోరనే. ఇకనైన కాయవే చెట్టా, నా చేతులతో పెంచుకున్న చెట్టా, కడవరి గడియలు నీకు చెట్టా, నా చేతులతో పెంచుకున్న చెట్టా, అంజూరపు చెట్టా. ఆమేన్, హల్లెలూయా. వేశాడు, ఆకులు మాత్రమే ఉన్నాయి, ఫలాలు మాత్రం లేవు. మనస్థితి కూడా అది. విత్తనాలు వేశారు, మొలిచింది, ఎదిగింది, ఎదిగింది బాగా. యాప చెట్లు ఎదగల, 4-5 యాప చెట్లు ఊరి నాయన మందిరం కంటే ఎత్తు, ఒక్కొక్కటి ఎంత లావు ఉంది. దాని లావు చూసి వాళ్ళంతటి వాళ్ళు కొట్టుకొని తీసుకుపోయి అమ్ముకుంటున్నారు. స్తోత్రం.
ఇది దేవుని మందిరం. నువ్వు వేసినా నీది కాదు. తాట నిలువును ఒలుస్తాడు ఖచ్చితంగా. ఒలిపించుకోవాలంటే దేవుని వస్తువులు తీసుకెళ్ళండి. ఏం తీసుకెళ్ళండి? తీసుకోండి. పరక, చీపురు తెపాలే. అమ్మా దీంట్లో పడుతుంది ప్రభువా స్తోత్రం. ఎనుమల కట్ చేసుకోవాలి. ఎంత దరిద్రం.